Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ సూపర్ టేస్టీగా ఉండే మంచి రెసిపీని చూపిస్తున్నాను. ఇదేంటి మంచి రెసిపీ అని పప్పు కూర చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది మీరు అనుకునేలాంటి మామూలు పప్పు కాదండి. ఇది పంజాబీ స్టైల్లో చేసిన దాల్ తడ్కా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది మామూలు వైట్ రైస్లోకే కాకుండా ఫ్లేవర్ రైస్ అయినా రోటీ పుల్కా చపాతీల్లోకైనా సూపర్గా సూట్ అవుతుంది. వీడియోని మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అచ్చంగా దాబాలో చేసే దాల్ తడ్కా టేస్ట్ వస్తుంది. దాల్ తడ్కా చేయడానికి ముందుగా మనం ఒక ప్రెషర్ కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పుతో పాటు మరొక కప్పు పెసరపప్పును కానీ లేదా ఇలా ఎర్ర కందిపప్పును కానీ యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే హాఫ్ కప్పు ఎర్ర కందిపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పునైనా యాడ్ చేసుకోవచ్చు. అచ్చంగా కందిపప్పుతో చేసే కన్నా ఇలా వేరే రకం పప్పు కూడా కలిపి తయారు చేస్తేనే ఈ దాల్ తడ్కా మరింత టేస్టీగా ఉంటుంది. ఈ పప్పుని ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత చిటికెడు పసుపుతో పాటు హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకటికి రెండు కప్పులు చొప్పున వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం రెండు కప్పుల పప్పు మిశ్రమాన్ని తీసుకున్నాం కాబట్టి నాలుగు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ తడ్కా చేసుకునేటప్పుడు వాటర్ ఇంకా ఎక్కువే పడతాయి, కానీ ముందుగానే వాటర్ అంతా యాడ్ చేసుకుంటే పప్పు చిందేస్తుంది కాబట్టి నేను రెండు కప్పులు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ పప్పు ఉడికేలాగా మనం వేరొక గిన్నెలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగును కూడా యాడ్ చేసేసుకొని దీంతో పాటు కట్ చేసుకున్న ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సన్నని మంట మీదే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగును కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని సన్నని మంట మీదే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ తడ్కా తయారు చేసుకునేటప్పుడు చింతపండు వేయడం కానీ లేదా తడ్కా మొత్తం పూర్తయినాక నిమ్మరసం కానీ పిండడం అస్సలు చేయకూడదు. ఎందుకంటే తడ్కాలో పులుపు అనేది కేవలం ఉండి లేనట్టు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు టమాటాలని పొడవుగా చీలికలుగా చేసుకున్న మూడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి సన్నని మంట మీద కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఈ తడ్కాలోకి చింతపండు కానీ నిమ్మరసం కానీ అస్సలు వాడనవసరం లేదు. అంతేకాకుండా మామూలు పప్పులోకి వేయని ఐటమ్స్ చాలానే ఈ దాల్ తడ్కాలోకి యాడ్ చేసుకుంటూ ఉంటాము. దాల్ తడ్కా చూడ్డానికి మాత్రమే నార్మల్ పప్పు కూరలాగా అనిపిస్తుంది, టేస్ట్లో అయితే పూర్తి డిఫరెన్స్గా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కాస్త కారము, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూను, కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం యాడ్ చేసుకున్న స్పైసెస్ అన్నీ ఈ ఉల్లిపాయ టమాటాలకి పట్టేదాకా ఇంకొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈలోగా మనం ముందుగా పప్పుని ఉడికించుకున్నాం కదా, దాన్ని కూడా ఒకసారి చెక్ చేసేసుకొని ఒకసారి గెరిటతో బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని పప్పు గుత్తి పెట్టి మెత్తగా ఎనపనవసరం లేదు. జస్ట్ ఇలా గెరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గెరిటతో కాకపోయినా మిస్కర్తో అయినా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ పప్పు మాత్రం మెత్తగా లక్కలాగా అయిపోకుండా ఇలా కొంచెం వక్క ముక్కగా ఉండాలి, పలుచుగా కూడా ఉండాలి. మామూలు పప్పులాగా గట్టిగా అయితే తయారు చేసుకోకూడదు. చూసారా, ఇలా గెరిట జారుడుగా ఉండాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద ఉడికించుకుంటున్న ఈ ముక్కల మిశ్రమంలోకి యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద జస్ట్ ఒక రెండు తెరలు రాణించుకోవాలి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము, లేదంటే తడ్కా అడుగు పట్టేస్తుంది. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక దీంట్లో కాస్త కసూరి మేతిని చేత్తో బాగా స్మాష్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా యాడ్ చేసేసుకున్న దానికన్నా ఇలా ఒకసారి చేత్తో బాగా స్మాష్ చేసుకొని వేసుకుంటే ఈ కసూరి మేతి త్వరగా పప్పులోకి మిక్స్ అయిపోతుంది. దీంతో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకోండి. ఈ తడ్కాకి అసలైన రుచి మాత్రం ఈ కసూరి మేతి వల్ల వస్తుంది. కాబట్టి కంపల్సరీగా కసూరి మేతిని స్కిప్ చేయకుండా వేసుకోవడానికే ప్రయత్నించండి. ఒక్క తెర్లు రంగంలో దీన్ని పక్కన పెట్టేసి పొయ్యి మీద పోపు గెంటని యాడ్ చేసేసుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. మీకు కావాలంటే తడ్కాలోకి పెట్టుకునే పోపులో నూనె బదులుగా నెయ్యిని కూడా వాడుకోవచ్చు. ఇలా ఆయిల్ హీట్ అయినాక వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు యాడ్ చేసుకొని చిటికెడు ఇంగు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి పోపు చక్కగా ఫ్రై అయినాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి తరుగును కూడా యాడ్ చేసుకొని రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని పోపుని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని వేడి వేడి తడ్కాలోకి యాడ్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకున్నామంటే దాల్ తడ్కా తయారైపోతుంది. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే దాల్ తడ్కా పంజాబీ స్టైల్లో చాలా క్విక్గా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది రోటీ, పుల్కా, చపాతీ దేంట్లోకైనా సూపర్గా సూట్ అవుతుంది. నాకైతే ఈ దాల్ తడ్కాని జీరా రైస్లోకి తినడం అంటే భలే ఇష్టం. ఎంత సూపర్గా ఉంటుందో అస్సలు వర్ణించలేమనుకోండి. దీన్ని ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.